Bapatla senior Y C P నాయకులు, బాపట్ల మాజీ పట్టణ అధ్యక్షులు, మాజీ మున్సిపల్ చైర్మన్ నరాల శెట్టి ప్రకాష్ రావు వైసీపీ పార్టీని వీడి చంద్రబాబు నాయుడు సమక్షంలో నరేంద్ర వర్మ నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకోవడం జరిగింది. మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. వీరితో పాటుగా బాపట్ల పట్టణ మాజీ కౌన్సిలర్ తిరుమల శెట్టి సాంబశివరావు, దగ్గుమల్లి ధర్మారావు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్, మాజీ కౌన్సిలర్ భోగిరెడ్డి రమేష్ రెడ్డి, సీనియర్ నాయకులు యువకుడు కొట్టికలపూడి సురేషు, వైసీపీ రాష్ట్ర యువజన విభాగం జనరల్ సెక్రటరీ కోరపరెడ్డి అవినాష్ నాయుడు తదితరులు ఈ రోజు చంద్రబాబు నాయుడు సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా పార్టీలు చేరటం జరిగింది.
దయచేసి క్రమశిక్షణతోటి వేదిక మీద మీ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా ప్రార్థిస్తున్నామండి. దయచేసి మీ స్థానాల్లో కూర్చోవాలి. దయచేసి వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళు పక్కకు వచ్చినట్టయితే పెద్దలైనటువంటి శ్రీ నారా.